Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల ఒక ఆంగ్ల పత్రికలో ఒక ప్రభుత్వ రంగ సంస్థ లేకపోతే ఒక స్కీము లేకపోతే ప్రభుత్వ పథకాలు అమలు కావాలంటే ఏం చేయాలి అన్న విషయం మీద కన్సల్టెన్సీలను నియమించుకోవటం, అది విదేశీ కన్సల్టెన్సీలను నియమించుకోవటం, అందుకోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది జరుగుతోంది. ఇది నిజంగా పనిచేస్తుందా అన్న అంశం మీద చాలా కీలకమైన అంశాలు స్పృశించారు ఆ ఆంగ్ల పత్రికలో. అయితే వీళ్ళు చాలా ఇంటర్నేషనల్గా వివిధ దేశాలలో జరుగుతున్న అంశాలను కూడా స్పృశిస్తూ ఈ రకమైన అలవాటు యూరోపియన్ దేశాలలో లేకపోతే ఆస్ట్రేలియాలో, అమెరికాలో ఎక్కువ ఉంటూ వస్తుంది. ఫ్రాన్స్లో అయితే మొత్తం దేశంలో ఈ రకంగా కన్సల్టెన్సీల కోసం ఎంత ఖర్చు చేశారు అని అడిగితే దాదాపు ఒక 1000 కోట్లు ఖర్చు చేశారు అని, అదే ఆస్ట్రేలియాలో అయితే 21,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అని, ఇట్లా లెక్కలు ఉన్నాయి. భారతదేశంలో ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలో కంబైన్డ్గా భారతదేశం మొత్తం మీద మీరు ఎంత ఖర్చు పెట్టారు ఈ కన్సల్టెన్సీల కోసం అంటే సరి అయిన లెక్కలు కూడా లేవు. కాబట్టి వీటి మీద చర్చ జరగాల్సిన అవసరం అయితే ఉంది అని చెబుతూ, నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేసిన వ్యక్తిగా ఇందులో ఉదాహరణ చూసుకుంటే బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఎగ్జాంపుల్గా తీసుకుంటే శ్యామ్ పిట్రోడా కమిటీ మార్పులు ఏమేం చేయాలి అన్న దాని మీద ఇచ్చిన కమిటీకి బీసీజీ బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూపు, అంతకుముందు ఇప్పుడు కాదు, కేపిఎంజీ కమిటీ, డెలైటు, బీసీజీ ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఐఐటి అహ్మదాబాదు, లేటెస్ట్గా బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూపు 132 కోట్ల రూపాయలు పెట్టి మా సంస్థను ఎట్లు బాగు చేయాలి అని నిర్ణయించి వాళ్ళతో కన్సల్టేషన్ తీసుకుంటున్నారు. పాలసీ మేకింగ్ డెసిషన్స్లో వాళ్ళ తరఫున డైరెక్టర్లు కార్పొరేట్ ఆఫీసులో ఉంటారు, ఇంప్లిమెంటేషన్ జరుగుతుందా లేదా అని చూస్తారు. దానికోసం మళ్ళీ రెవెన్యూ షేరింగ్ ఉంటుంది. ఇవన్నీ చేశారని చెప్తున్నారు.
సాధారణంగా ఈ కమిటీల నైతికతను మనం ప్రశ్నించాలి అని ఆ ఆంగ్ల పత్రికలో వచ్చిన కథనంలో వచ్చింది. ఏంటంటే వీళ్ళు పోటీగా ఉండే రెండు కంపెనీలు ఎంగేజ్ చేసుకుంటే ఈ రెండు కంపెనీలకి పనిచేస్తారు. అంటే ఉదాహరణకి బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి కోసం రికమెండేషన్స్ ఇమ్మంటే కమిటీ భూషణ్ కన్సల్టెంట్ గ్రూప్టో డెలైటో ఇంకొకరో ఇంకొకరో వీళ్ళు దాని మీద ఇస్తారు. అదే ప్రైవేట్ టెలికాం కంపెనీలు జియో వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు అపాయింట్ చేసుకుంటే వాళ్ళకి రికమెండేషన్ ఇస్తుంటారు. సో మన దగ్గర పనిచేసినప్పుడు మన కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లు, వాళ్ళ దగ్గర పనిచేసినప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లు, వాళ్ళ కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ ఇతర కంపెనీలకు షేర్ చెయ్యరు అన్న నమ్మకం ఎక్కడుంది వీళ్ళ దగ్గర? ఇంటెగ్రిటీ ఉంటుందా? మల్టిపుల్ క్లయింట్స్కి పనిచేయటం మూలంగా ఒకే సర్వీస్ రంగంలో ఉన్న వాళ్ళకి మల్టిపుల్ రంగంలో పనిచేస్తున్నప్పుడు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాకుండా ఎందుకుంటుంది? భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలకి ఇలా విదేశీ కన్సల్టెంట్లను నియమించుకున్నప్పుడు ఈ సంస్థ సూపర్గా బాగుపడిపోయింది ఈ కమిటీ రికమెండేషన్స్ వల్ల, లేకపోతే ఈ కన్సల్టెన్సీ రికమెండేషన్స్ వల్ల అన్న అంశం ఎక్కడన్నా ప్రూవ్ అయిందా? ఇంటర్నల్ క్యాపబిలిటీస్ని నిర్మించుకోకుండా, అంటే ఆ సంస్థలో ఉన్న లోపాలని, ఆ సంస్థలో ఉన్న బలాబలాలని ఆ సంస్థలో ఉన్న ఉద్యోగస్తులతో, పాలసీ మేకర్స్తో కూర్చుని నిర్ణయించకుండా, కూర్చుని చర్చించకుండా వందల కోట్ల రూపాయలు ఇచ్చి విదేశీ కన్సల్టెంట్ చేస్తే ఇక్కడున్న పరిస్థితులు, ఏ జిల్లాలో ఏ రకమైన స్ట్రాటజీ అవలంబించాల్సి వస్తుంది లాంటి అంశాలు వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి? జనరలైజ్డ్ రిపోర్ట్ ఇస్తున్నారు తప్ప ఇది ఎలా కుదురుతుంది? అర్బన్ ఏరియాలో పాటించాల్సిన స్ట్రాటజీ వేరే ఉంటుంది, రూరల్ ఏరియాలో పాటించాల్సిన స్టేజీ వేరే ఉంటుంది స్ట్రాటజీ. అలాగే అటవీ ప్రాంతంలో, నక్సలైట్ల ఏరియాల్లో, ఇట్లా రకరకాలైన సామాజిక పరిస్థితులు రకరకాలైన జిల్లాలలో, రకరకాలైన ఏరియాలలో ఉన్నప్పుడు జనరలైజ్డ్ ట్రెండు, జనరలైజ్డ్ రికమెండేషన్స్ దేశవ్యాప్తంగా వీళ్ళు ఇచ్చేటప్పుడు అది ఎట్లా అమలు కుదురుతుంది? సాధారణంగా వీళ్ళు ఏమి ఇస్తున్నారు? రిడక్షన్ ఆఫ్ స్టాఫ్, ఉద్యోగస్తులు ఎక్కువ ఉన్నారు, వీళ్ళ కోసం మీకు ఎక్కువ ఖర్చు ఉంది అనేది మీరు ఏ రిపోర్టు చేసినా ఇదే రికమెండేషన్ ఫస్ట్ ఉంటుంది. హయ్యర్ పోస్టుల్లో ఎంబీఏ చేసిన ప్రైవేట్ రంగంలో నిపుణులైన వాళ్ళని తీసుకోమని వాళ్ళకి ప్రాఫిట్స్లో షేరింగ్ ఇవ్వటం మూలంగా వాళ్ళకి పాలసీ మేకింగ్లో అధికారాలు ఇస్తే వాళ్ళు బాగు చేస్తారు అని అంటారు. అదే రకమైన పాలసీ మేకింగ్ డెసిషన్స్ ఉద్యోగులతో చర్చించి ఆయా ఏరియాలకు ఏం కావాలి మార్పులు అని డెసిషన్ పవర్ వాళ్ళకి ఇస్తే చేయరా? కాబట్టి వీళ్ళు చేసే పని ఏంటి సాధారణంగా అంటే, ఏ ఐఐటి స్టూడెంట్లకు, ఐఐటి అహ్మదాబాద్, ఐఐటి ఇట్లా వీళ్ళ రకరకాలైన యూనివర్సిటీ పిల్లలకు వాళ్ళకి, లేకపోతే రీసెర్చ్ స్కాలర్ చేసే వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చేసి దాని మీద ఒక థీసిస్ సబ్మిట్ చేయమని ఈ 4 ఏరియాలు 5 ఏరియాల నుంచి వచ్చిన రిపోర్ట్లని కన్సాలిడేట్ చేసి చేస్తున్నారు తప్ప, దీనివల్ల ఈ రికమెండేషన్ వచ్చింది పలానా పిఎస్యు బాగుపడింది, అసలు అద్భుతం అయిపోయింది అన్న రికమెండేషను అన్న ఉదాహరణ ఎక్కడన్నా ఉందా? పీపుల్స్ మనీ వేస్ట్ అయిందా లేదా? ఇట్లా వందల కోట్లు విదేశీ కన్సల్టెంట్స్కి ఖర్చు పెట్టడం మూలంగా ఎంప్లాయీస్లో ఉన్న స్కిల్స్ని ఆ ఏరియాల్లో ఏమి లోపాలు ఉన్నాయి అన్న అంశాన్ని ఎప్పటికప్పుడు స్టాఫ్ మీటింగులు కండక్ట్ చేసి ప్రైవేటు వాళ్ళ బలాలేమిటి, మన బలహీనతలేమిటి, మన బలాలేమిటి, అవతల వాడి బలహీనతలేమిటి అన్న దాని మీద ఎక్కడన్నా ఇంటర్నల్ డిస్కషన్స్ జరుగుతున్నాయా? నీ దగ్గర ఎన్ని కనెక్షన్స్ వచ్చినాయి? ఆ 100 వచ్చినాయి, టార్గెట్ ఎంత? 200. 15ఏనా? నువ్వు ఈసారి 75 చేయాల్సిందే, 75 దాటకపోతే ఇబ్బంది చూడు, నీ సిఆర్ రాస్తాను. ఈ రకమైన రివ్యూలు పనికొస్తాయి ఆ సంస్థకి? కాబట్టి వాళ్ళు ఏదో చెప్తారా, చెప్పింది ఫిగర్ మనం చూపిస్తే చాలు అన్న నెగ్లిజెన్సీ, అన్న నిరాసక్తత ఉద్యోగులలో రావటం దీనివల్ల జరగటం లేదా అనే చర్చ జరిగింది. ఇంకో కీలకమైన అంశం ఏంటి అని అంటే, ఒక రికమెండేషన్ ఇచ్చి ఆ రికమెండేషన్ కోసం 200 కోట్లు, 400 కోట్లు, 132 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ రికమెండేషన్స్ ఉపయోగపడకపోతే, ఈ రికమెండేషన్స్ని నేను అమలు చేసిన తర్వాత కూడా నా సంస్థ బాగుపడలేదు కాబట్టి నువ్వు ఇచ్చిన రికమెండేషన్ వేస్ట్ అయిపోయింది, కాబట్టి నీ మీద నేను చర్య తీసుకుంటా, లేకపోతే నువ్వు నాకు ఇచ్చిన డబ్బుల్లో ఇంత తిరిగి ఇవ్వాలన్న అకౌంటబిలిటీ ఏమన్నా మనం వాళ్ళ మీద ఫిక్స్ చేస్తున్నామా? అట్లా వాళ్ళ మీద అటువంటి రెస్పాన్సిబిలిటీ ఏమీ లేనప్పుడు వాళ్ళకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చిన రికమెండేషన్స్ వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు నేను ఇందాకే చెప్పినట్టు రిడక్షన్ ఆఫ్ స్టాఫ్, MBA people private రంగంలో మంచి ఫలితాలు చూపించిన వాళ్ళని లక్షల రూపాయల ఆదాయం ఇచ్చి రెవెన్యూ షేరింగ్ ఇచ్చి వాళ్ళకి ఇస్తే బాగుపడుతుంది అన్న రికమెండేషను. ఇంకొకటి అవుట్సోర్సింగ్ ఆఫ్ వర్క్, ఎక్కడికక్కడ అవుట్సోర్సింగ్ చేసుకుంటే మనం ఖర్చులు తగ్గించుకుంటాము అన్న రికమెండేషన్లు ప్రధానంగా అన్ని రిపోర్ట్లలో ఉంటాయా లేదా మీరు వెరిఫై చేసుకోండి. కాబట్టి షార్ట్ టర్మ్ గెయిన్స్, ఈ రిపోర్ట్ ఇచ్చింది, రిపోర్ట్ ఇంప్లిమెంట్ చేసి చూడండి, రాకపోతే ఏంటి అన్న షార్ట్ టర్మ్ గెయిన్స్ తప్ప పర్మనెంట్ సొల్యూషన్ ఆ సంస్థలో ఏపీఎస్యు అయినా ఆ సంస్థలో ఉన్న స్థితిగతులకి, లోకల్ సర్కమ్స్టాన్సెస్కి జమ్మూ కాశ్మీర్లో అవలంబించాల్సిన పాలసీ ఆంధ్రప్రదేశ్కి పనికిరాదు, ఆంధ్రప్రదేశ్లో అవలంబించాల్సిన పాలసీ తెలంగాణలో పనికిరాకపోవచ్చు. కాబట్టి ఏరియా వైజు అక్కడున్న లోటుపాట్లు, రెవెన్యూ అంచనా ఇవి లేకుండా వీళ్ళు ఇచ్చే రికమెండేషన్స్ ఏమాత్రం ఉపయోగపడతాయి? జనరల్గా ఏం చేస్తున్నారు? అగ్రెసివ్ కాస్ట్ కటింగ్ చేయాలి, ఖర్చులు తగ్గించుకోండి, ఖర్చులు తగ్గించుకోండి అన్నది తప్ప ఎలా చేస్తున్నారు? ఇంటర్నల్ క్యాపబిలిటీస్ మీద వీళ్ళు ఏమన్నా చర్చలు పెట్టారా? ఎంప్లాయీస్ని నిర్ణయాలలో భాగస్వామ్యులను చేస్తే, అందరు ఎంప్లాయీస్ని, అన్ని వర్గాల ఎంప్లాయీస్ని ఆ ఏరియాలో ఉన్న వాటిల్లో ఆ ఏరియా వైజ్గా నిర్ణయాలలో భాగస్వాములను చేస్తే ఒక మంచి వ్యూహాత్మక ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందా? మనలో పనిచేసే ఎంప్లాయీస్ని మనం వాడుకోకుండా ఎవరినో ఎందుకు వాడుతున్నాం? వాడేం చేస్తున్నాడు? వాడు ఇచ్చే రికమెండేషన్స్లో అసలు నిర్ణయాలలో ఎటువంటి భాగస్వామ్యము లేని ఉద్యోగులని ముందు తీసేయండి, ఎక్కువ ఉన్నారు నీ దగ్గర అంటున్నాడు. నిర్ణయాలు తీసుకునేది, పాలసీ మేకింగ్ డెసిషన్ తీసుకునేది ఉన్నత స్థాయి వ్యక్తులైతే బలి అవుతున్నది ఎవరు అనేది ఒక చర్చ. వీళ్ళు ఈ ఇంటెగ్రిటీ అనేది రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయనప్పుడు ఇవి ఎలా చేస్తారు అన్న ప్రధానమైన ప్రశ్నని వీళ్ళు లేవనెత్తారు ఈ ఆంగ్ల పత్రికలో వచ్చిన దాంట్లో. దీని మీద చర్చ అయితే జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.